ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటుపై సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం తిమ్మాయిపల్లి గ్రామస్తులు తమ ఆందోళనలో ఉధృతిని పెంచారు. ఇథనాల్ వద్దు, గ్రామమే ముద్దు అంటూ సిద్దిపేట కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని గుగ్గిళ్ల పరిసర ప్రాంతంలో ఏర్పాటు చేసే ఇథనాల్ కంపెనీ వద్దు, గ్రామమే ముద్దు అంటూ సోమవారం జిల్లా కలెక్టరేట్ ఎదుట గుగ్గిళ్ల తిమ్మాయిపల్లి గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. అంతకుముందు పరిశ్రమ వల్ల వాయు కాలుష్యం, పశుపక్షాదులకు మానవులకు హాని జరుగుతుందని, వ్యవసాయ భూములకు నీటి కొరత ఏర్పడుతుందని, భూగర్భ జలాలు అడుగంటిపోతాయని కోరుతూ గ్రామ పంచాయతీ ఇచ్చిన పరిశ్రమ అనుమతులను రద్దుపరచాలని సోమవారం ప్రజావాణిలో వినతి పత్రం ఇచ్చారు. వారి గోడు విన్న కలెక్టర్ గరిమా అగర్వాల్ వెంటనే స్పందించి డిఎల్పిఓ వీరభద్రంను పిలిచి ఈ విషయమై అడగ్గా డిఎల్పిఓ సైతం గతంలో గ్రామసభ నిర్వహిస్తే కంపెనీ వద్దే వద్దని పలువురు గ్రామస్తులు స్పష్టంగా తెలిపారని వివరించారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లానని కలెక్టర్ స్పష్టమైన హామీ ఇచ్చారని పలువురు గ్రామస్తులు పేర్కొన్నారు.